పేరుతో ఈ సంవత్సరం శుభమస్తు షాపింగ్ మాల్ వారు మా 7 బ్రాంచుల్లో ఈ కొత్త స్కీమ్ని రన్ చేస్తున్నాము. 40 రోజులు 40 స్కూటర్లు రోజుకోసంగా క్రిస్మస్కి ఒక కారు, సంక్రాంతికి ఒక కారు, పెద్ద పండుగలు పెద్ద కార్లు అని చెప్పి డిజైర్ కార్లు పెట్టడం జరిగింది ఖాతాదారులకి. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, ఒంగోలు స్థానిక ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ డ్రా కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. శుభమస్తు షాపింగ్ మాల్ వారు గత 14 సంవత్సరాలుగా ట్రాన్స్పరెన్సీతో డ్రా తీయడం జరుగుతుంది. అన్ని కూపన్లు వేసినప్పుడు మా కూపన్ ఉందో లేదనే అనుమానం వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖాతాదారులకి డిజిటల్ డ్రా జరుగుతుంది. 0 నుంచి 9 దాకా ఇక్కడ వేస్తాము. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తీస్తారు. మొదట తీసిన దాన్ని ఒకట్ల స్థానంలో, తర్వాత తీసిన దాన్ని పదుల స్థానంలో, తర్వాత వందల స్థానము, తర్వాత వేల స్థానము, తర్వాత 10,000 స్థానం, అట్లా 5 సార్లు తీసిన తర్వాత దాన్ని ఒక సంఖ్యగా రూపొందుతుంది. ఆ సంఖ్యని ఎవరికి ఇచ్చామనేది కంప్యూటర్లో చూసి విజేత నిర్ణయించడం జరుగుతుంది. ఆ విధంగా అందరికీ అవకాశం వచ్చే విధంగా ఈ కొత్త ప్రయోగం మేము గత 14 సంవత్సరాలుగా చేస్తున్నాము. ముందుగా స్కూటర్ డ్రా. ఇటు రాన్నా బాబు, ఇటు పెట్టండి.
అలాగే 1 2 3 4 5 6 7 8 9. మరి లక్కీ డ్రాకి సంబంధించినటువంటి డిజిటల్ నెంబర్స్ మనం వేయడం జరిగింది.
లాస్ట్ కూపన్ నెంబర్ ఎంత?
లాస్ట్
అటు రాసి 8413. Last coupon
8413.
winner number అని రాయి కింద. విన్నర్ నెంబర్
భలే పండుగలు, భలే భలే బహుమతులు ఖాతాదారులు గమనించగలరు. ఈరోజు మరి electrical bike lucky draw winner ఎవరో మరి, అలాగే ఒకట్ల స్థానంలో 9, ఒకట్ల స్థానంలో
ఒకటి స్థానం 9 9 గీత పెట్టున్నాను, గీత పెట్టు 9 మళ్ళీ 4.
9.
చివరిన 49 ఉండే వాళ్ళందరికీ కూడా గెలిచే అవకాశం ఉన్నది. ఇప్పుడు 4 49 లాస్ట్ నెంబర్. ఇప్పుడు 100 స్థానం తీయబోతున్నాము. 7 749.
5, 6 కింద గీత పెట్టుంటారండి, ఇది 6 అండి. 7. ఇప్పుడు ఎవరు చెక్ చేస్తారు? నెంబర్ చెక్ చేసుకోవాలి, ఓపెన్ చేయాలి, కంప్యూటర్లో చేయాలి. 3. నేటి స్కూటర్ విజేత 3749. నేటి స్కూటర్ విజేత 3749. ఒకట్ల స్థానం 0. చివరి 0 ఉన్న వాళ్ళందరూ కూడా గెలిచే అవకాశం ఉన్నది. 5, 50. చివరిన 50 ఉండే వాళ్ళందరూ రేసులో ఉన్నట్లు లెక్క. ఇప్పుడు వందల స్థానం తీపోతున్నాం. 6, 650. చివర 650. వేల స్థానం తీపోతున్నాం. 1, 1650. చివర 1650 ఉండే వాళ్ళందరికీ అవకాశం ఉన్నది. 2, 21,650. ఎంపిక 1, 1,21,650. అది ఇచ్చిపోనన్నా. రోషిని అనే వారికి స్కూటరు విజేత. వారు విజయవాడలో పర్చేజ్ చేశారు. వారి ఫోన్ నెంబర్ 5,800 రూపాయలు కొన్నారు వారు. వారి ఫోన్ నెంబర్ వచ్చి ఫోన్ నెంబర్ విన్నర్ రోషిని. అమ్మా రోషిని గారమ్మా, అమ్మా మేము శుభమస్తు షాపింగ్ మాల్ నుంచి మాట్లాడుతున్నాము. అమ్మా ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారు మీతో మాట్లాడతారమ్మా. ఒకసారి లైన్లో ఉన్నాడు తల్లి.
రోషిని గారు నమస్తే. ఏం చేస్తుంటారు? ఎక్కడ, ఏ కంపెనీలో?
మైక్
మణిపాల్ హాస్పిటల్లో ఉన్నారా? ఓకే, మెడికోలో కదా.
మెడికవర్.
ఏం లేదమ్మా, శుభమస్తు షాపింగ్ మాల్లో మీరు విజయవాడలో ఏదో కొన్నట్టున్నారు.
బాయ్ బాయ్ సైడ్ అయ్యా,
5,800కి షాపింగ్ చేశారు.
కొద్దిసేపు ఆగండి, ఏం కాదు.
మీకు వెహికల్ లక్కీ డ్రాలో బైక్ వచ్చిందమ్మా. కంగ్రాచులేషన్.
రోషన్ గారు విజయవాడ బ్రాంచ్కి పోయి మీ ఆధార్ కార్డు, మీ కూపను, బిల్లు అవన్నీ జెరాక్స్లు ఇస్తే మీకు బండి ఇచ్చేస్తారమ్మా. మీరు విజయవాడ శుభమస్తు షాపింగ్ మాల్కి వెళ్ళండి అమ్మా, అక్కడనే కదా కొన్నారు మీరు. ఓకే అమ్మా, కంగ్రాలేషన్ తల్లి. అన్న డిజైర్ అన్న, ఇది ఎంత కొన్నాడమ్మా? రాయలేదు, అది బిల్ నెంబర్ రాయలేదు.
5,000 కదా.
నమస్తే అండి, మేము శుభమస్తు షాపింగ్ మాల్ నుంచి మాట్లాడేది భయ్యావాసు. ఒంగోలు ఎమ్మెల్యే గారు మీతో మాట్లాడతారమ్మా, ఒక క్షణం లైన్లో ఉన్నాడు మీరు.
హలో వేణుగారు, నమస్తే. ఏం చేస్తుంటారు? గవర్నమెంట్ టీచరా లేకపోతే ప్రైవేటా? అదే మీరు నెల్లూరులో 5,000కి ఏదో షాపింగ్ చేసినట్టున్నారు కదా శుభమస్తు షాపింగ్ మాల్లో. అదే మీకు లక్కీ డ్రా తీసాం, కారు వచ్చింది, Dzire car.
డిజైర్
Dzire car వచ్చింది. హలో, అదే ఇప్పుడే డ్రా తీసాము, మీ పేరు మీద తగిలింది. నిజంగానే తగిలింది కాబట్టి ఫోన్ చేస్తున్నాం. ఇక్కడ ఒంగోలులో డ్రా చేశారు, మీకు కారు వచ్చింది. కంగ్రాచులేషన్. మంచిదండి, గుడ్ లక్. ఈ ఇయర్ అంతా బాగా జరుగుతుంది.
అన్నా వేణుగారు, ఎమ్మెల్యే గారే ఫోన్ చేస్తే నిజమేనంటావు ఏంటయ్యా నువ్వు? ఈరోజు మీకు లక్కీ హ్యాండ్, మీకు ఎమ్మెల్యే గారు ఒంగోలులో డ్రా తీశారు, బంపర్ డ్రాలో మీ నెంబర్ వచ్చింది. కారు విజేతగా మీరు నిర్ణయించబడ్డారు. నెల్లూరు శుభమస్తు షాపింగ్ మాల్కి పోతే వాళ్ళ ఫార్మాలిటీస్ ఏమవుతాయి, మీ కార్డులు అవన్నీ ఇచ్చాలో, ప్రూఫ్స్ ఇవ్వాలి అవన్నీ ఇస్తే మీకు కారు హ్యాండ్ ఓవర్ చేస్తారు. కంగ్రాలేషన్స్ అండి. ఓకేనండి, ఓకే. స్కూటర్ వచ్చింది, దాన్ని కీని ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వారికి అందించవలసిందిగా కోరుచున్నాము. ఇవ్వవలసిందిగా ఎమ్మెల్యే, గౌరవనీయ ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాము.
సరే సరే.
కొద్దిగా దగ్గరికి రామ్మా. మేడం గారు కొద్దిగా
ఏం చేస్తారు?
Okay okay okay. యాడికి పోతారు?
Bye bye bye. ఒంగు.
ఈ లాటరీ తీస్తున్నారు, కారు బైక్ లాటరీ తెప్పించారు.
అడ్డం పెడితే అన్న.
హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా రాబోయే 20 రోజులు కూడా ప్రతిరోజు ఒక ఎలక్ట్రికల్ బైకు, అదేవిధంగా సంక్రాంతి తర్వాత 15వ తేదీ నాడు మారుతి డిజైర్ స్విఫ్ట్ కారు కూడా బంపర్ డ్రా ఇంకో కారు ఉన్నది. దీంతో పాటు సంక్రాంతి సందర్భంగా వస్త్రాభిమానులకు 1+1, 1+2, 1+3 ఆఫర్లతో
నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషం. శుభమస్తు షాపింగ్ మాల్లో మన దాని చైర్మన్ గారు వేణు గారు, సారీ వాసు గారు, అదేవిధంగా ఈరోజు 7 షోరూమ్స్ మొత్తం మన స్టేట్లో 7 షోరూమ్స్ని ఈరోజు నడుపుతూ ఉన్నారు వాళ్ళు.
మైక్ వాడాలి. వాసు వాసు
నెల్లూరు వాళ్ళు, మన ఒంగోలులో కూడా ఎప్పుడో పెట్టారు. ఈరోజు పండగ సందర్భంగా ఏదంటే న్యూ ఇయర్ కానీ క్రిస్మస్ కానీ అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా ఎవరైతే షాపింగ్స్ చేస్తారో దానికి కూపన్స్ ఇవ్వటం, ఆ కూపన్స్లో కూడా ఇదివరకు కూడా చాలాసార్లు మనం చూసాం.
సంక్రాంతి
అట్లానే పండగలప్పుడు సందర్భాలప్పుడు ఇట్లా లక్కీ డ్రాలు తీయటం కూడా జరుగుతూ ఉంటుంది. అదే లక్కీ డ్రాలు కూడా ఈరోజు డిజిటల్ పద్ధతుల్లో అంతా ట్రాన్స్పరెన్సీగా ఇప్పుడు అందరి ముందే మనం కూడా లాంచ్ చేసి ఓపెన్ చేసాం.
డిజిటల్ పద్ధతిలో
దాంట్లో ఒక
స్కూటర్
విజయవాడ రోష్ని అనే అమ్మాయికి స్కూటర్ రావటం జరిగింది. ఆ అమ్మాయికి కూడా ఫోన్ చేసి చెప్పాం, కంగ్రాచులేషన్ చెప్పాం. అదేవిధంగా మనకుండే వేణు నెల్లూరు అతనికి కారు ఒకటి, డిజైర్ కారు ఒకటి ఈరోజు ఆయన కూడా లాటరీలో రావటం చాలా సంతోషం.
వేణు
కాబట్టి ఏదైనా కూడా స్థానికంగా ఒకరు వచ్చేమో పొదిలి వాళ్ళకి మోటార్ సైకిల్ వచ్చింది, ఒకరు ఒంగోలులో ఇక్కడ రాజీవ్ కాలనీలో ఉండే వాళ్ళకి కూడా ఒక స్కూటర్ వచ్చింది.
స్థానిక విజేతలకు ఇచ్చాము.
వారందరూ కూడా మనస్ఫూర్తిగా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. ఎందుకంటే ఇది ఒక పద్ధతి, అన్నీ కూడా స్పోర్టివ్గా తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇలాంటి పండగలప్పుడు మన వాళ్ళు కూడా కస్టమర్స్కి ఏదో విధంగా ఒక బెనిఫిట్స్ చేయడానికి ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం కూడా మనస్ఫూర్తిగా వాళ్ళందరూ కూడా అభినందిస్తూ ఉన్నా. కాబట్టి మాకు అందులో ఇలా వేరే మీటింగ్ వల్ల ఎస్పీ గారి దగ్గర మీటింగ్లో ఉన్నాం, దానివల్ల కొంచెం లేట్ అయిపోయింది. అయినా కూడా ఈరోజు ఉండి లక్కీ డ్రాలో అందరూ కూడా ఆయన నెల్లూరు నుంచి వచ్చారు, వాసు గారు కూడా, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా మమ్మల్ని కూడా పిలిచినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఈ మంచి షాపు శుభమస్తు కూడా భవిష్యత్తులో 7 ఉండేది 14 కావాలి, ఖచ్చితంగా మార్కెట్లో ఒక మంచి పేరు ప్రతిష్టలు సంపాదించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ గెలిచిన వాళ్ళందరికీ కూడా మా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గా ఒంగోలు వస్త్రాభిమానులు మమ్మల్ని అభిమానించి ఆదరిస్తున్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం పండగలకి మేము ఏదో ఒక ప్రత్యేకమైన బహుమతులతో కస్టమర్స్ ఖాతాదారుల ముందుకు వస్తాము. ఈ సంవత్సరము భలే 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 పండగలు భలే భలే ఆఫర్ల పేరుతో ఆ స్కీమ్తో ముందుకు రావడం జరిగింది. ప్రతిరోజు ఒక ఎలక్ట్రికల్ బైకు, పెద్ద పండగలైనటువంటి క్రిస్మస్, సంక్రాంతికి 2 పెద్ద కార్లు, డిజైర్ కార్లు బహుమానంగా పెట్టడం జరిగింది. దాన్ని కూడా ఒక డిజిటల్ డ్రా పద్ధతిలో ప్రతిరోజు డ్రా తీయడం జరుగుతుంది. దాన్ని లైవ్లో మా ఫేస్బుక్ పేజీలో కూడా రిలే చేస్తాము. ఈరోజు జరిగినటువంటి డ్రాలో విజయవాడ వాస్తవులకి స్కూటరు రోహిణి గారికి, అదేవిధంగా నెల్లూరు వాస్తవులు వేణు గారికి బంపర్ డ్రాలో డిజైర్ కారు గెలుచుకోవడం జరిగింది. ఈ 20 రోజుల డ్రాలో ఎవరైతే ఒంగోలు వాస్తవులు ఇద్దరు శ్వేత గారు, రవీంద్ర రెడ్డి గారు గెలుచుకున్నారో వారికి కూడా స్థానిక ఎమ్మెల్యే ఆంజనేయులు గారి ద్వారా, జనార్దన్ సారీ క్షమించండి, జనార్దన్ గారి ద్వారా
జనార్దన్.
వాళ్ళ తాతయ్య గుర్తొస్తాడు మాకు.
బహుమానాలు కూడా అందించడం జరిగింది. ఇంత పని ఒత్తిడిలో ఉండి కూడా వారు అనేక అధికార కార్యక్రమాల్లో ఉన్నప్పుడు కూడా, మాతో తక్కువ పరిచయం ఉన్నప్పుడు కూడా మేము పిలిచిన వెంటనే వచ్చి ఎంతో అభిమానంతో వచ్చి ఈ డ్రాల కార్యక్రమంలో పాల్గొన్నందుకు శుభమస్తు షాపింగ్ మాల్ సంస్థల తరపున, యాజమాన్యము, అదేవిధంగా మా సిబ్బంది తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వారి యొక్క మద్దతు, వారి యొక్క సపోర్టు మాకు రాబోయే రోజుల్లో కూడా ఈ ఒంగోలు పట్టణంలో ఉండాలని చెప్పి హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము. మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.